కూటమి ప్రభుత్వం పెడుతున్న కేసులకు భయపడి, ఆ తర్వాత అరెస్టులకు భయపడి కొంతమంది వైసీపీకి సంబంధించిన నేతలు, లేదంటే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎక్కడో తలదాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ముక్కలో చెప్పాలంటే పారిపోతున్నారు. అలాంటి వాళ్ళని పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కోర్టు నుంచి రక్షణ పొందిన తర్వాత బయటకు వస్తున్నారు, విచారణలకు హాజరవుతున్నారు. కానీ కొంతమందికి ముందస్తు బెయిల్ అయితే దొరకట్లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక షాక్ తగిలింది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టులో ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. క్వార్ట్జ్ ఖనిజం అక్రమ తవ్వకాల కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టులో చొక్కెదిరిందని చెప్పాలి. అరెస్ట్ నుంచి రక్షణ కల్పించేందుకు ధర్మాసనం నిరాకరించింది. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ని తోసిపుచ్చింది. అయితే జూన్ 16కి ఈ కేసును అయితే వాయిదా వేసింది. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం మొదట ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టును ఆశ్రయించాలి. హైకోర్టు సింగిల్ జడ్జి ఇటీవల తీర్పునిచ్చారు. అయితే ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదని నేరుగా హైకోర్టును ఆశ్రయించవచ్చని వైసీపీ నేతలు విడదల రజని, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి తదితరుల తరపున న్యాయవాదులు మరో సింగిల్ జడ్జి వద్ద వాదనలు వినిపించారు. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ కేసుల ముందస్తు బెయిల్ పిటిషన్లపై విచారణ పరిధిని తేల్చే వ్యవహారం ఇద్దరు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం వద్దకైతే చేరింది. ఈ నేపథ్యంలో జరిగిన విచారణలో కాకాని తరపున సీనియర్ న్యాయవాది మనోహర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ఆ అధికారం ప్రస్తుత ధర్మాసనానికి ఉంది అన్నారు. పోలీసులు రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ స్పందిస్తూ ఈ వ్యవహారంపై లోతైన విచారణ అవసరం ఉందన్నారు. వేసవి తర్వాత విచారణ చేపట్టాలని కోరారు. ముందస్తు బెయిల్ పిటిషన్ల విచారణ పరిధిని తేల్చడం వరకే ప్రస్తుతం బెంచ్ ముందు ఉన్న వ్యవహారమని, వ్యాజ్యాల లోతుల్లోకి వెళ్లి అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయజాలదన్నారు. సుప్రీంకోర్టు తీర్పులను కోర్టు ముందుంచారు. వాటిని పరిశీలించి పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం అరెస్ట్ నుంచి రక్షణ కల్పించలేమని కాకాని అలాగే ఇతర నిందితుల తరపుల న్యాయవాదులకైతే తేల్చి చెప్పారు. మొత్తానికి కాకానికి ఇది ఒక ఊహించని షాకు. మరి ఇక్కడ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందో చూద్దాం.